కేరళలోని మావిలెక్కర అదనపు జిల్లా సెషన్స్ కోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో అది ఇప్పుడు సంచలనంగా మారింది. న్యాయం గెలుస్తుంది, సత్యమేవ జయతే అనే మాటలు ఉత్తి మాటలు కావు అని నిరూపించింది. బీజేపీ నేత లాయర్ రంజిత్ శ్రీనివాస్ను 2021 డిసెంబర్ 19న దారుణంగా ఒక మూకా హత్య చేసింది. అలప్పుజ పట్టణంలోని వెల్లక్కినార్లో ఉన్న తన ఇంట్లో 40 ఏళ్ల రంజిత్ శ్రీనివాసన్ను 12 మంది సభ్యుల ముఠా పదునైన ఆయుధాలతో నరికి చంపేసింది. రంజిత్ శ్రీనివాసన్ తల్లి, భార్య, చిన్న కుమార్తె కళ్ల ముందే ఈ దారుణం జరిగింది. ఈ హత్య కేసులో 15 మంది దోషులకు ఇప్పుడు మరణశిక్షను విధించింది కోర్టు. నిందితుల్లో నైజం, అజ్మల్, అనూప్, అసలం, అబ్దుల్ కలాం, సలాం, సఫారుద్దీన్, మన్సద్, జసీబ్ రాజా, నవాజ్, సమీర్, నాజీర్, జకీర్ హుసేన్, షాజీ పూవుతుంగల్, షేర్నాస్ అష్రఫ్ ఉన్నారు. అందరూ కూడా నిషేధిత పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా, దాని రాజకీయ విభాగమైనటువంటి సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి వారుగా తేలింది. నిందితులను కోర్టు గడిచిన జనవరి 20న దోషులుగా నిర్ధారించింది. అనంతరం జనవరి 30న వారికి ఉరిశిక్ష విధిస్తూ మావిలెక్కర అదనపు జిల్లా జడ్జి విజి శ్రీదేవి తీర్పు వెలువరించడం జరిగింది. తల్లి, పిల్లలు, భార్య కళ్ళెదుటే బాధితుడిని దారుణంగా, కిరాతకంగా హతమార్చిన తీరు అత్యంత అరుదైన నేరాల పరిధిలోకే వస్తుందని పేర్కొంటూ దోషులకు గరిష్ట శిక్ష విధించాలని చెప్పి ప్రాసిక్యూషన్ పేర్కొంది. ఆయన శరీరంపై 56కు పైగా గాయాలు ఉన్నాయని తెలిపింది. నేరం సమయంలో రంజిత్ తల్లి, సోదరిపై శారీరకంగా దాడి చేయటం, గృహోపకరణాలను ధ్వంసం చేయడం వంటి ఇతర నేరాలు కూడా రుజువయ్యాయని తెలిపింది. నిందితులకు అలపుజ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మెంటల్ స్టెబిలిటీ పరీక్షలు నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా కోర్టు ఆదేశించింది. ఈ హత్య కేసులో తొలి 8 మంది నిందితులపై ఐపీసీలోని 302, 149, 449, 506, 341 సెక్షన్ల క్రింద కేసు నమోదు చేశారు. వీరికి జీవితకాల శిక్షతో పాటుగా మరణదండన విధించారు. తొలి 8 మంది ప్రత్యక్షంగా హత్యలో పాలు పంచుకున్నారు. హత్యకు గురైన బీజేపీ నేత ఇంటి ముందు ఆయుధాలతో నిఘా పెట్టినటువంటి 9 నుంచి 12వ నిందితుడి వరకు వివిధ సెక్షన్ల క్రింద కేసులను బుక్ చేశారు. ఇక మిగిలిన ముగ్గురు ప్రధాన నిందితుల జాబితాలో జకీర్, షాజీ, షర్నాస్పై ఐపీసీలోని 120B, 302 కింద కేసుని బుక్ చేశారు. అలప్పుల డివైఎస్పీ ఎన్ఆర్ జయరాజ్ కేసు దర్యాప్తును పూర్తి చేసి ఛార్జ్షీట్ను సమర్పించారు. ఈ కేసులో ప్రాసిక్యూషన్ 156 మంది సాక్షులను విచారించింది. సుమారుగా 1000 డాక్యుమెంట్లు, దాదాపుగా 100 ఆధారాలు బయటపడ్డాయి. గూగుల్ మ్యాప్స్, వేలిముద్రలు, సీసీటీవీ ఫుటేజీ సహా అనేక ఆధారాలు ఈ కేసు దర్యాప్తునకు కీలకంగా మారాయి. అయితే నిందితులు ఇప్పుడు అక్కడి నుంచి పైకోర్టుకు వెళ్తారు. అక్కడ కొన్నాళ్ళు కాలయాపన జరుగుతుంది. ఆ తర్వాత ఇంకో కోర్టుకు వెళ్తారు. ఆ తర్వాత మానవ సంఘాలు బయటకు వస్తాయి, నిందితులకు బాసటగా నిలుస్తాయి. రూపాయి బిళ్ళ లాయర్లు ఉంటారు కదా, ఫ్రీగా ఈ అమాయక నిందితుల కోసం వాదిస్తారు, రోధిస్తారు, ఎలాగైనా వారిని బ్రతికిస్తారు. ఇవి మారాలి అంటే చట్టాలు, వాటి చర్యలు వేగవంతం కావాలి. అదొక్కటే మార్గం. సత్యమేవ జయతే. జై హింద్, జై భారత్.